నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
డివి శ్రీనివాస్ గారు, ys sharmila చంద్రబాబు గారిని కలిశారు, తన కుమారుడి పెండ్లి పత్రికను ఇచ్చారు. వారు బయటకు వచ్చి మాట్లాడారు, ఎలాంటి రాజకీయాలు చర్చించలేదు. పెండ్లి ఆహ్వాన పత్రిక తన కుమారుడికి సంబంధించి పత్రిక ఇచ్చి వచ్చాము అని చెప్పేసి అన్నారు. అయితే జరుగుతున్న ప్రచారం జగన్మోహన్ రెడ్డి గురించి చర్చించినట్టుగా తెలుస్తుంది, జగన్ గారి వైఖరి గురించి లోపల చర్చించినట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్ తన బాధ్యతలకు సంబంధించి ఏమైనా డిలే చేస్తే, ఇబ్బందికర పరిస్థితి ఏమన్నా ఉంటే కనుక నేను బయటకు వస్తాను, టీడీపీ జనసేనకు మద్దతు ఇస్తాను అని అన్నట్లుగా ప్రచారం అయితే జరుగుతుంది. అలాంటి పరిస్థితి ఉందా సార్?
యాంటికబ్బా ఇప్పుడెందుకు బీజేపీ ఏమంటదో అన్నాడా chandrababu కూడా? chandrababu కూడా అదే సమాధానం చెప్పారా? ఇప్పుడు మనం గతంలో మీడియాలో చూసాం, అన్నకి శుభలేఖ ఇవ్వడానికి చెల్లి వెళ్తే, చెల్లి అపాయింట్మెంట్ అడిగితే జగన్మోహన్ రెడ్డి ఈ విధమైన కామెంట్స్ చేశారు అని మనం మీడియాలో చూసాం. ఇప్పుడు ఎందుకబ్బా అని చెల్లిని అన్నట్లుగా ఇప్పుడు అదే విధంగా షర్మిల కూడా chandrababu అపాయింట్మెంట్ అడిగితే chandrababu కూడా అలాగే అనుంటాడా? ఇది ఇప్పుడు వాళ్ళ ప్రజల్లో కూడా దీనిపైన చర్చ జరుగుద్ది అన్నమాట.
అవును.
ఇప్పుడు షర్మిల తాడేపల్లి ప్యాలెస్ కి వెళ్ళి అన్నకి శుభలేఖ ఇవ్వటం అది ఆఫ్ స్క్రీన్ మీద పెట్టు, chandrababu దగ్గరికి వెళ్ళి అక్కడ శుభలేఖ ఇవ్వటం ఇది ఆఫ్ స్క్రీన్ మీద పెట్టు. అప్పుడు షర్మిల ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు షర్మిల ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అప్పుడు ఆమె ముఖంలో గ్లో ఎంత ఉంది, ఇప్పుడు ఆమె ముఖంలో గ్లో ఎంత ఉంది.
అవును
ఇప్పుడు అక్కడ అన్న దగ్గరికి వెళ్ళినప్పుడు ముఖం ఎలాడేసుకుని వెళ్ళి మళ్ళా తిరిగి వచ్చేటప్పుడు ముఖం ఎలాడేసుకొచ్చి ఒక 10 నిమిషాలు కూడా అన్న అపాయింట్మెంట్ ఇవ్వలేదు అన్నట్టుగా మనం చూసాం.
అవును, ఎక్కువసేపు ఉండలేదు సార్, అలా వెళ్ళారు, ఇలా వచ్చేసారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు.
ఇప్పుడు ఈరోజు అది కూడా బ్రదర్ అనిల్ కూడా వెళ్ళలేదు. అసలు అదొక 2 ఎకరాల ఇల్లు, అది నడుచుకుంటూ వెళ్ళటానికి 5 నిమిషాలు 10 నిమిషాలు పట్టుద్ది. అంటే ముక్తసరిగా మొక్కుబడిగా అక్కడ శుభలేఖ తతంగం తాడేపల్లి ప్యాలెస్ లో జరిగింది అనేది మనకు కనపడుతుంది. అదే ఇక్కడ మరి chandrababu ఇంటికి వెళ్ళి శుభలేఖ ఇచ్చి ఆమె బయటకు వచ్చినప్పుడు ఆమె మీడియాతో మాట్లాడింది ఏమని, చాలాసేపు మాట్లాడాను అందా?
అవును, అరగంటకు పైగా చర్చలు జరిగినాయి అని చెప్పారు. కేవలం పెళ్లి పత్రిక ఇచ్చానని బయట మీడియాతో చెప్పారు, కానీ అరగంటకు పైగా రాజకీయాల గురించి చర్చించినట్టుగా సమాచారం సార్.
అంటే చెప్పింది కదా ఆమె కూడా. రాజకీయం అంటే రాజకీయం చర్చించలేదు అన్నా కూడా అది మనం ఎలా యాక్సెప్ట్ చేస్తారు జనం. ఇప్పుడు ఆమె చెప్పింది ఏంటి, మా నాన్న ఆయన కలిసి పనిచేసిన విధానం
అవును
ఎంత స్నేహంగా కలిసిమెలిసి తిరిగే వాళ్ళం. అప్పుడు మంత్రులుగా మేము అంజయ్య క్యాబినెట్ లో మేము మంత్రులుగా ప్రమాణ స్వీకారం, ఎమ్మెల్యేలుగా మొదటిసారి మేమిద్దరం ఎలక్ట్ అయింది 78 బ్యాచ్. ఏది చంద్రబాబును వాళ్ళ నాన్న కూడా 1978 అనమాట, ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్.
అవును
వెంటనే మరి ఫస్ట్ టైం అంజయ్య క్యాబినెట్ లో ఇద్దరు ఒకేసారి మంత్రి అయ్యారు. ఇప్పుడు ఆ పరిస్థితుల్లో ముఖ్యమంత్రుల మార్పిడి వాటన్నిటి గురించి కూడా మాట్లాడిన చెప్పింది ఆమె. ఎవరు?
అవును
షర్మిల. తన తండ్రి స్నేహితుడు, జిగ్ని దోస్త్ కదా ఒకప్పుడు చంద్రబాబును రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో కలిసి పనిచేసిన దీంట్లో తండ్రి లాంటి వ్యక్తే కదా.
అవును
ఇది ఏజ్గా మనం చూసినట్లయితే చంద్రబాబు కూడా ఆయనతో పనిచేసినప్పుడు వెళ్ళి కార్డు ఇచ్చి బయటకు వచ్చి ఆమె మాటల్లో కూడా మీరు విన్నట్లయితే, లోకేష్ కి క్రిస్మస్ కేక్ పంపాను, ఆ క్రిస్మస్ కేక్ పంపిన దాని ప్రకంపనలు ఏంటని కూడా అన్నట్టుంది.
అవును.
హరీష్ కి పంపాను, కవితకి పంపాను, కేటీఆర్ కూడా పంపాను.
కేటీఆర్కి పంపాను, అందరికి పంపాను చెప్పారు. అవును.
అంటే లోకేష్ కి కేక్ పంపినా అక్కడ తాడేపల్లి ప్యాలెస్ లో ప్రకంపనలు, చంద్రబాబు ఇంటికెళ్ళి కొడుకు పెళ్లికి శుభలేఖ ఇచ్చినా అక్కడ భూకంపం పుడుతోంది. బహుశా మరి ఈమె షర్మిల చంద్రబాబు ఇంటికి వెళ్ళగానే తాడేపల్లిలో టీవీలు పగిలాయంటావా?
<laughs>
ఇప్పుడు జనరల్ గా జగన్మోహన్ రెడ్డి కోపం వస్తే ఏదో ఒకటి పగల కొడతారంటారు,
సార్, అరగంటకు పైగా చర్చించారు ys sharmila చంద్రబాబు గారితో. తన తండ్రితో ఉన్నటువంటి అనుబంధం, అప్పుడు రాజకీయాలు ఏ విధంగా ఉండేవి, వీటితో పాటు కాంగ్రెస్లో తాను అనుకున్నటువంటి బాధ్యతలు రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుపడుతున్నారు. ఒకవేళ అదే జరిగి తాను అనుకున్నటువంటి పరిస్థితి లేకపోతే గనక కాంగ్రెస్ పార్టీ నుంచి నేను బయటకు వచ్చి టీడీపీ జనసేన కూటమికి మద్దతుగా ప్రచారం కూడా చేస్తాను, ఆ డెసిషన్ తీసుకోవడానికి కూడా నేను వెనుకాడను, ఈ చర్చ జరిగినట్టుగా ప్రచారం ఉంది సార్, ఎట్లా చూస్తారు?
అంత పరిస్థితి రాదు. ఏంటి, కాంగ్రెస్ పార్టీ ఆమెను వదులుకోవటానికి ఏమీ సిద్ధంగా ఉండదు. కాంగ్రెస్ పార్టీ పైన జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి అంత సినిమా కూడా లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బీజేపీ మనిషి అయిపోయాడు కదా. యాంటికబ్బా బీజేపీ వాళ్ళ కోపం వస్తుంది అన్నాడంటే, యాంటికబ్బా కాంగ్రెస్ వాళ్ళ కోపం వస్తుంది అన్నాడా?
<laughs>
అన్నా అనలేదు కదా. కాబట్టి ఏంటంటే ఆమె కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా కాకపోతే మీరన్నట్టు ఒక మీటింగ్ జరిగిందంటే మళ్ళీ పాస్ట్ ప్రజెంట్ మూడి ఉంటుంది.
సార్
ఇప్పుడు షర్మిల కార్డు తీసుకుని chandrababu దగ్గర ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటయా చెప్పు నువ్వు. కామన్ గా కామన్ సెన్స్ తో మనం మాట్లాడుకున్నట్టయితే ఏం సార్ ఎలా ఉన్నారు అని అడుగుద్దా లేదా?
అవును.
ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుద్ది కదా. అప్పుడు వాళ్ళన్న మరి ఈయన ఆరోగ్యం పాడు చేశాడుగా, 53 రోజులు జైల్లో పెట్టి.
<laughs> అవునవును.
జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత chandrababu ని ఇదే ఫస్ట్ టైం షర్మిల పలకరించి ఎలా ఉంది అంటది. ఈ సందర్భంలో మరి వస్తాయి కదా, ఆయన బాధితుడే, ఈమె బాధితురాలే.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి బాధితులే కదా వీళ్ళందరూ కూడా. మరి నీకు పాస్ట్ చర్చ జరిగిందన్నావు, ఏది రాజశేఖర్ రెడ్డి మంత్రులుగా పనిచేయటము, ముఖ్యమంత్రుల మార్పిడి, పొద్దు నుంచి సాయంత్రం దాకా మీ నాన్న నేను కలిసి తిరిగేవాళ్ళం, ఇదంతా కూడా గతం.
అవును అవును
మీ ఆరోగ్యం ఎలా ఉంది, మరి హెల్త్ బాగుందా, మా అన్న ఇలా చేశాడు, ఇది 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 గత, ఇది భవిష్యత్, ఇది వర్తమానం, ప్రజెంట్ టెన్స్.
అవును. ప్రజెంట్ జరుగుతుంది.
భవిష్యత్తు చర్చ కూడా ఉంటది కదా. భవిష్యత్తు ఏంటి? రేపటి ఎన్నికలు, కడప లోక్సభకి నేను వేద్దాం అనుకుంటున్నాను కాంగ్రెస్ తరఫున, మరి ఎలా ఉంటది, మీరు మద్దతు ఇస్తారా, ఈ చర్చ కూడా మరి జరిగి ఉన్నాయి కదా. అది అసలు present tense, past tense, future tense అన్ని చర్చలు జరిగే ఉంటాయి. ఎందుకంటే చాలాసేపు ఉందని ఆమె చెప్పారు కదా.
అవును సార్.
రిసీవింగ్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, ఇప్పుడు వైసీపీ అసంతృప్త నేతలు లైక్ ఆర్కే లాంటి వాళ్ళు షర్మిల గారు ఎప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు క్యూ కడదామని చెప్పి చాలా రెడీగా ఉన్నారు. కానీ ఇక్కడేమో లేట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏంటి దీని వెనకాల ఏమన్నా గేమ్ ప్లాన్ జరుగుతుందా?
అంటే ఆమె కొడుకు పెళ్లి కదా, రేపు 17వ తారీఖు ఉందనుకుంటా ఎంగేజ్మెంట్.
అవునవునవును.
మరి ఎంగేజ్మెంట్ దీంట్లో అది అవ్వాలి కదా. ఏది ఎంగేజ్మెంట్ కార్యక్రమానికి మరి ఎవరెవరు వస్తారు ఏంటి, నీకు అదొక పెద్ద ఎపిసోడ్. ఏంటి, అటు రాహుల్ గాంధీ, సోనియా, ఇటు chandrababu, మరి మేనమా వస్తాడా రాడా, మేనత్త వస్తుందా రాదా, ఈ ఎపిసోడ్ అంతా మనం చూడాలా.
<laughs>
ఏది 17వ తారీఖు కోసం నువ్వు వేచి ఉండాలి. 17th అనుకుంటా ఎంగేజ్మెంట్, మంచి సినిమా ఉంటుంది ఆ రోజు. అది కాదు, ఇప్పుడు ఇవాళ మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ పరిణామాలు, షర్మిల ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరిక, తెలుగుదేశం జనసేన పొత్తు, రేపటి ఎన్నికలు, ఇది కదా ఏది మనం ముందు ఉన్నటువంటి ఎజెండా.
ఓకే. అవును.
శుభలేఖ తీసుకెళ్లి chandrababuకి ఇచ్చిందంటే ఇప్పుడు chandrababuకి ఆస్తి తగాదాలు ఏం లేవు, పొలం గట్ల పంచాయతీ అంతకంటే లేదు, రాజకీయ పోస్టుల వైరుధ్యాలు ఏమీ లేవు, ఆయనదో పార్టీ ఈమెదో పార్టీ.
ఆస్తి తగాదాలు, పొలం గట్ల పంచాయతీలు, రాజకీయ వాటాల తగాదాలు ఉన్న అన్న ఇంటికే వెళ్ళి ఇచ్చింది కదా.
అవును.
కాబట్టి శుభలేఖ ఇవ్వటంలో నువ్వు వేరే కోణం చూడాల్సిన అవసరం లేదు.
ఓకే సార్, ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో మంచి అనుబంధం కొనసాగుతోంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ys sharmila గారు ఉన్నారు కాబట్టి ఎట్లా ఉండబోతుంది సార్? టీడీపీ, జనసేన, కాంగ్రెస్ ఏమన్నా యాడ్ అయ్యే పరిస్థితి ఉండొచ్చా భవిష్యత్తులో?
ఇవేమీ జరగవు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్ర విభజనలో ప్రధాన దోషి, A1గా ఉండేది మొన్నటిదాకా. ఆంధ్రప్రదేశ్కి జరిగినటువంటి అన్యాయం విషయంలో కాంగ్రెస్ ని మరి నీకు 40% నుంచి 3%కి దించేశారు.
అవును.
వాళ్ళ అన్నయ్య కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఎత్తుకుపోయాడు కరెక్ట్ గా 37% ఓట్ బ్యాంక్. బాధ్యత ఏంటి? అన్న ఎత్తుకుపోయిన ఓట్ బ్యాంక్ మళ్ళీ కాంగ్రెస్ కి తీసుకురావాలి. అది కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య నడుస్తున్నటువంటి ఓట్ బ్యాంక్ రాజకీయం.
అవును.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల విషయానికి వచ్చేసరికి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కన్నా ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ప్రధాన దోషిగా ఉంది. ఇప్పుడు A1 బీజేపీగా మారింది, A2గా కాంగ్రెస్ సైడ్ అయిందనమాట. కాంగ్రెస్ నన్న క్షమించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు, కానీ బీజేపీని క్షమించడానికి సిద్ధంగా లేరు.
ఓకే.
విభజన జరిగిన నష్టం కన్నా, కాంగ్రెస్ చేసిన నష్టం కన్నా బీజేపీ చేసిన నష్టం ఎక్కువ అనేటటువంటి ఒక కక్షలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నప్పుడు మరి కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా కొంత స్పేస్ దొరికినట్లే. ఈ పర్సంటేజ్ పెంచుకోవాలి. తెలుగుదేశం జనసేన అలయన్స్ కి ఈమె మద్దతు ఇస్తుందా, ఆ అలయన్స్ లోకి కాంగ్రెస్ పార్టీ చేరుతుందా అని అడిగారు మీరు. అది జరగని అంశాలు అవన్నీ కూడా. ఏదన్నా ఇప్పుడు డిస్కషన్ ఏం నడుస్తోంది, తెలుగుదేశం జనసేనలోకి బీజేపీ పొత్తుగా వస్తుందా రాదా అనేది డిస్కషన్ ఉంది తప్ప కాంగ్రెస్ వస్తుంది అనేది లేదు.
అవును.
ఒకవేళ షర్మిల పోటీ చేస్తే ఇండిపెండెంట్ గా పోటీ చేయాలి, వీళ్ళ మద్దతు అడగాలి. అర్థం కాల? కడప లోక్సభకి లేదు, కాంగ్రెస్ పార్టీలో చేరింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ గా కడప లోక్సభలో ఆమె రేపు పోటీ చేయాలి, వీళ్ళ మద్దతు అడగాలి. ఇదంతా కూడా నడుస్తుంది, మనం చూడాలి. కడప లోక్సభ రాబోయే ఎన్నిక
అంటే ఇప్పుడు వీళ్ళ మద్దతు అడగాలి అంటే కనుక సార్, ఇప్పుడు ys sharmila గారు కడప లోక్సభ నుంచి పోటీ చేస్తే టీడీపీ జనసేన అభ్యర్థి ఇక పెట్టరా ఒకవేళ మద్దతు అడిగితే?
చూడాలా, ఇవన్నీ నడుస్తాయి. రేపు ఎంగేజ్మెంట్కి వెళ్తే మళ్ళీ అక్కడేం చర్చలు జరుగుతాయో కూడా చూడాలి కదా.
<laughs> ఓకే, 17 తర్వాత ఒక పిక్చర్ కొంత క్లారిటీ వస్తుందంటారు.
మళ్ళా పెళ్లికి వెళ్తే ఎంగేజ్మెంట్ ఉంది, పెళ్ళుంది, తర్వాత అసలు పెళ్ళి ఏది? జగన్మోహన్ రెడ్డి పెళ్ళ లేకపోతే నీకు ఎలక్షన్ వస్తుంది కదా.
అవునవును సార్.
ఇది దీనికి ముందు జరిగే ఎపిసోడ్లలో మనకి క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది.
Okay sir.
కాకపోతే మీకు అంత భూకంపాలు రావాల్సిన పరిస్థితి లేదు. నేను కేవలం ఏదో కేక్ పంపించాను మొన్న, దానికే మీరు అవన్నీ ఇవన్నీ పగలగొట్టేస్తున్నారు. లేదు ఇప్పుడు ఏదో శుభలేఖ ఇచ్చాను, దీనికి ఇంకేం పగలగొట్టబాగండ్రా నాయనా అని వాళ్ళ మీడియా ముందు మాట్లాడింది ఎవరు?
అంతే.
షర్మిల.
ఓకే.
ఏదైనా సరే కడప రాజకీయం, షర్మిల రాజకీయం, పులివెందుల రాజకీయం జగన్మోహన్ రెడ్డి శిబిరంలో కల్లోలం సృష్టిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గజిబిజి గందరగోళం అయిపోతోంది. మీరు అన్నట్టుగా ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆల్రెడీ నా ప్రయాణం షర్మిలతోనే అన్నాడు. కాపు రామచంద్రారెడ్డి ఆల్రెడీ వెళ్ళిపోయి కాంగ్రెస్ పార్టీ కలిసి ఏది రఘువీరారెడ్డిని వీళ్ళందరినీ కూడా కళ్యాణ్ రాయదుర్గంలో కాంగ్రెస్ టికెట్ కూడా అడిగినట్టుగా మనం చూసాం కాపు రామచంద్రారెడ్డి.
అవును సార్, అవును.
జగన్మోహన్ రెడ్డి ఎవరినైతే ఈ రోజు చీటీలన్నీ చించేస్తున్నాడో, బీసీ ఎస్సీ ఎస్టీ కదా, ఎలీజా చింతలపూడి తనకు జరిగిన అన్యాయం మీద వాపోయాడు. ఏంటి ఎలీజా 3 ఏళ్లు సగానే నేను మరి బయటకు వచ్చేసానండి, ఏంటి ఐఆర్ఎస్ ఏదో ఉంది కదా ఆయన, నాకు ఇంత అన్యాయం చేశాడని మాట్లాడాడు కదా ఎలీజా. ఎలీజా కూడా మరి షర్మిలతో జాయిన్ అవ్వచ్చు.
ఓకే, చూద్దాం సార్.
గతంలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో పనిచేసి వీళ్ళందరూ కూడా జగన్ వైపు వెళ్ళారో వాళ్ళంతా కూడా షర్మిలకు గనక వచ్చినట్లయితే ఇక కొంప కొల్లేరే అన్నమాట.
యా, చూద్దాం సార్, ఎట్లా ఇంకా ఎన్ని కొత్త పరిణామాలు కొత్త మలుపులు తీసుకుంటుందో చూద్దాం. Thank you very much Dv Srinivas గారు.